ఎన్నికలు ఎన్నికల వేళ అనేక అనుమానాలు వస్తూ ఉంటాయి, లేకపోతే అనేక ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వస్తూ ఉంటాయి. అసలు భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ ఎప్పుడు మొదలైంది? ఎన్నికల ప్రక్రియ మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదటి ఓటు ఎవరికి వేశారు, ఎవరు వేశారు, ఎవరికి వేశారు, ఇలాంటి విషయాలన్నీ ఆలోచన ఆసక్తి రేకెత్తిస్తూ ఉంటాయి. అలాంటి విషయాన్ని చిన్న విషయాన్ని ముచ్చరించుకుందాం. ఇప్పుడు స్వతంత్రం రాకముందు నుంచి కూడా భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ అనేది నడుస్తూ వచ్చింది. బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే ఎన్నికల ప్రక్రియ నడిచింది. అప్పుడు ఏ విధానంలో అప్పుడు బ్యాలెట్ ఉందా లేదా, అప్పుడు బ్యాలెట్టే లేదు, డబ్బాలు మాత్రం ఉండేవి. ఏ పార్టీ అభ్యర్థికి ఆ పార్టీ డబ్బా ఉండేది. రంగులు పైగా రంగులు వేరు వేరు రంగులు ఉండేవి. ఆ డబ్బా పెట్టినప్పుడు ఆ డబ్బా మీద ఆ పార్టీ అభ్యర్థికి పేరు ఉండేది కాదు, ఏం ఉండేది కాదు, ఒక గుర్తు ఉండేది. పలానా పార్టీకి పలానా గుర్తు కేటాయిస్తే ఆ గుర్తు గులాబీ పువ్వు గుర్తు కేటాయిస్తే గులాబీ పువ్వు, లేకపోతే ఇంకో చామంతి పువ్వు అయితే చామంతి పువ్వు, అది పచ్చ రంగు, ఇదేమో గులాబీ రంగు. అలా డబ్బాలు ఎన్ని ఉంటే ఎంతమంది ఉంటే అంతమందికి అని వేరు వేరు డబ్బాలు పెట్టేవారు. అందులో చీట్లు వేసేవారు ఓటర్లు. ఆ చీట్లు వేసిన ఓటర్లకి ఆ లెక్క పెట్టి ఎవరికి ఎక్కువ చీట్లు వస్తే వాడిని నెగ్గినట్టుగా ప్రకటించేవారు. ఇది విషయం. పైగా అప్పుడు ఓటర్లు కూడా చాలా తక్కువ మంది ఉండేవారు. ఎందుకంటే ఎవరికి పడితే వాళ్ళకి ఓట్లు ఉండేవి కాదు. బ్రిటిష్ వారి కాలంలో ఓటు కేవలం భూస్వాములకు మాత్రమే ఉండేది. భూస్వాములకు కూడా అందరికీ ఉండేదా అంటే భూస్వాములు అందరికీ కూడా ఓట్లు లేవు. భూస్వాముల్లో మళ్ళీ పురుష భూస్వామి భూస్వాములకు మాత్రమే ఉండేది. మళ్ళీ స్త్రీలు భూస్వామి అయినా సరే కూడా వారికి ఓటు ఉండేది కాదు. రాను రాను కొంతకాలం అయ్యేటప్పటికి ఏమైందంటే భూస్వాముల నుంచి ఓటు హక్కు దగ్గర నుంచి నెమ్మదిగా భూస్వాములు అందరికీ విస్తరించడంతో పాటు, అంటే ఆడ మగ అందరికీ విస్తరించడంతో పాటు పన్ను కట్టే ప్రతివాడు ఓటు వేయడానికి అర్హుడే అన్నారు. చేత పన్ను కట్టిన ప్రతివాడికి ఓట్లు వచ్చాయి. అలా చేత అప్పుడు కూడా ఇంకా బ్యాలెట్ విధానం, ఇప్పటికున్న బ్యాలెట్ విధానం రూపుదిద్దుకోలేదు. ఆ బ్యాలెట్ విధానానికి ముందు ఆ పన్ను కట్టే ప్రతివాడికి ఓటు ఇచ్చారు కాబట్టి వాళ్ళందరూ వచ్చి మళ్ళీ నేను చెప్పినట్టుగా ఎవరు డబ్బాలు వాళ్ళకు ఉండేవి, ఆ డబ్బా అభ్యర్థులు మాత్రమే, ఆ పార్టీకి సింబల్ ఉండేది. ఆ డబ్బాలో ఏ డబ్బాలో ఎక్కువ చీట్లు పడితే ఆ డబ్బాలు లెక్కపెట్టి పలానా పార్టీ అభ్యర్థి పలానా వాడు నెగ్గారు అని చెప్పి చెప్పేవారు. అలాగా అప్పుడు మనకి ట్రెడిషనల్ ఇప్పుడు ఈ పార్టీలు ఇప్పుడున్న ప్రాంతీయ పార్టీలు లేవు కాబట్టి అప్పుడు ఎక్కువ పార్టీలు ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్నవారు కాంగ్రెస్, కమ్యూనిస్టు, సోషలిస్టు, కృషికార్లోక్ పార్టీ, అలాగే ప్రజా సోషలిస్టు, ఇలా సోషలిస్టులో కూడా రెండు మూడు రకాలు ఉండేవి. జస్టిస్ పార్టీ ఒకటి కొన్ని ప్రాంతాల్లో జస్టిస్ పార్టీ ఉండేది. ఇలాంటి పార్టీలు ఉండేవి. ఈ పార్టీలతోటి ఎవరి పార్టీకి ఆ పార్టీ డబ్బా ఉండేది, ఆ డబ్బాల్లో పెట్టేవారు. అది అయిన తర్వాత ఎప్పుడైతే విస్తృతమైన చర్చలు జరిగి మన గణతంత్ర రాజ్యంగా ఏర్పడి విస్తృతమైన చర్చలు జరిగిన తర్వాత ఎప్పుడు అందరికీ ఓటు ఇవ్వాలి. వయోజన హక్కు ఓటు హక్కు అంటే నీకు వాడు డబ్బున్నవాడా లేదా, కులమా లే భేదమా, ఆ జాత ఈ జాత అని లేకుండా, కుల మత విచక్షణ లేకుండా, అందరికీ ఆడా మగ తేడా లేకుండా, ఆఖరికి థర్డ్ జెండర్ వాళ్ళకు కూడా అందరికీ ఓట్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయించి ఇరవై ఒక్క ఏళ్ళు దాటిన ప్రతి వాడికి ఓటు ఇవ్వాలి, ఓటు హక్కు కల్పించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దాన్ని అంబేద్కర్ గారి కృషి చొరవతోటి కృషితోటి అందరికీ ఓటు హక్కు వచ్చింది.
ఆ ఓటు హక్కు వచ్చిన తర్వాత మనకి సరే తెలుసు, చాలా కాలం అలా నడిచిన తర్వాత రాజీవ్ గాంధీ గారు హయాం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా లోకల్ బాడీస్కి పద్దెనిమిది ఏళ్ళకు కుదించారు. ఆ తర్వాత మొత్తం సార్వత్రిక ఎన్నికలకు కూడా మొత్తం అన్ని ఎన్నికలకి ఇవాళ మన భారతదేశంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి వయోజనుడు కూడా ఓటు హక్కుకు అర్హుడు అన్నారు. అందరూ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఇది ఒక విషయం. అయితే స్వతంత్ర భారతంలో అంటే గణతంత్ర రాజ్యం వచ్చిన తర్వాత జరిగిన మొట్టమొదటి పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో ఎవరు మొట్టమొదటి ఓటు హక్కు వినియోగించుకున్నారు, ఎవరు మొట్టమొదటి ఓటరు అనగానే మనకి ఫస్ట్ ఆనాటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మొట్టమొదటి తొలి ప్రధాని బాబు రాజేంద్ర ప్రసాద్ గారా, జవహర్లాల్ నెహ్రూ గారా, రాజు ఇంకొకరా ఇంకొకరు ఇంకో జాతీయ నాయకుడా, వాళ్ళ వీళ్ళనే అనుమానం మీమాంసలు వస్తూ ఉంటాయి. కానీ ఇవేమీ కాదు అని తెలియజేయడం చెప్పడమే ఈ ఇవాళ విశేషం తాలూకు లక్షణం. అదేమంటే మనం అనుకున్నాం కదా, పంతొమ్మిది వందల యాభై రెండు ఫిబ్రవరిలో మొట్టమొదటి గణతంత్ర రాజ్యంలో మొట్టమొదటి స్వాతంత్ర ఎన్నికలు జరిగాయి. స్వేచ్ఛగా ఎన్నికలు నిర్వహించాలన్న పద్ధతి ప్రకారం వాళ్ళు ఎన్నికలు నిర్వహించారు ప్రజాస్వామ్య పద్ధతిలో. అయితే యాభై రెండు ఫిబ్రవరిలో ఎన్నికలు జరగాలని నిర్ణయించినా సరే కూడా హిమాచల్ ప్రదేశ్ ప్రత్యేక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని, అంటే ఓటు వేయడానికి రావడానికి అవకాశం లేనంత దారుణంగా వేళ కూడా మంచు కురుస్తూ ఉండేది ఆ ఫిబ్రవరి నెల ప్రాంతాల్లో. అందుచేత హిమాచల్ ప్రదేశ్కి ఏం చేశారంటే ముందుగా ఎన్నికలు నిర్వహించే అవకాశం కల్పించి అంతకుముందు అక్టోబర్లోనే అంటే వందల పంతొమ్మిది వందల యాభై అక్టోబర్లోనే హిమాచల్ ప్రదేశ్లో ఎన్నికలు నిర్వహించారు. హిమాచల్ ప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభైలో ఎన్నికలు నిర్వహించినప్పుడు అక్కడ కల్ప అనే కుగ్రామం, ఒక కల్ప అనే కుగ్రామంలో ఒక సాధారణ ఉపాధ్యాయుడు, ఆయన పేరు Shyam Saran Negi. ఆ Shyam Saran Negi అనే సాధారణ ఉపాధ్యాయుడు ఈ భారత స్వతంత్ర భారతదేశంలో గణతంత్ర రాజ్యంలో జరిగిన మొట్టమొదటి ఎన్నికల్లో ప్రప్రథమంగా ఓటు హక్కు వినియోగించుకున్న వ్యక్తిగా చరిత్రకెక్కాడు. ఈ చరిత్రకెక్కిన విషయం కూడా చాలా కాలం పెద్దగా గుర్తింపు లేదు. కానీ ఈయన ఇలా విధంగా చరిత్రకెక్కిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఈ మన మన అందరికీ తెలుసు, భారతదేశంలో ఎన్ని లొసుగులున్నా ఇంకా ఎన్ని అవస్థలు నడుస్తున్నా సరే కూడా భారతదేశంలో ఉన్న ప్రధాన ఎన్నికల అధికార కమిషన్ ఉంది కదా, భారత ఎన్నికల సంఘం. ఈ ఎన్నికల సంఘం చీఫ్ ఎలక్షన్ కమిషన్ అన్నది ఒకటి ఏర్పడిన తర్వాత ఇవాళకి కూడా అనేక దేశాలతో పోలిస్తే మనదే పక్కా వ్యవస్థ అని అనేక సందర్భాల్లో రూఢి అయింది. అనేక దేశాలకి మనం శిక్షణ ఇచ్చే స్థితిలో కూడా ఇవాళ ఉన్నాం. కానీ మనకు లొసుగులు లేవా అంటే ఉన్నాయి. ఆ లొసుగుల గురించి ఇంకోసారి మనం మా ముచ్చటించుకుందాం. ఇన్ని లొసుగులు ఉన్నా సరే అటువంటి వ్యవస్థ ఏమైందంటే ఏర్పడిన తర్వాత, ఈ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఈ భారత ఎన్నికల సంఘం ఏర్పడిన వజ్రోత్సవాలు జరిగాయి. వజ్రోత్సవాలు రెండు వేల పదిలో భారత ఎన్నికల సంఘం వజ్రోత్సవాలు జరిగినప్పుడు నాటి చీఫ్ ఎన్నికల కమిషనర్ ఉన్నారు కదా, ప్రధాన ఎన్నికల అధికారి, భారత ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్న ప్రవీణ్ నవీన్ చావ్లా అన్న ఆయన ఈ ఇదంతా తీసి అసలు ఎవరు మొట్టమొదటి ఓటు హక్కు వినియోగించుకున్నారు ఇవన్నీ చరిత్ర రికార్డు అంతా తిరిగేస్తే ఈ Shyam Saran Negi గారి పేరు బయటకు వచ్చింది. వెంటనే నవీన్ చావ్లా గారు నేరుగా హిమాచల్ ప్రదేశ్ వెళ్ళి కాల్పా అనే ఆ కుగ్రామానికి వెళ్ళి కల్పా అనే కుగ్రామంలో ఆయన గుర్తించారు. అప్పటికి ఆయన ఎలా బతికున్నారు. ఆయన ఆ Shyam Saran శుక్ల నేగి గారిని సత్కరించి సన్మానించి వెలుగులోకి తీసుకొచ్చారు. ఆయన మొన్న మొన్నటి వరకు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆయన ఓటు హక్కు వినియోగించుకున్నారు. మొన్ననే రెండు వేల ఇరవై రెండు ఆఖరిలో నూట రెండేళ్ల వయసులో ఆయన కాలం చేశారు. అందుచేత Shyam Saran Negi అన్న ఆయన హిమాచల్ ప్రదేశ్కి సంబంధించిన ఒక సాధారణ ఉపాధ్యాయుడు, ఈ భారతదేశంలో గణతంత్ర రాజ్యంలో మొట్టమొదటి ఓటు హక్కు వినియోగించుకున్న వ్యక్తిగా వెలుగులోకి వచ్చారు.